హాయ్ ఫ్రెండ్స్, అందరికీ మీ అందరికీ శ్రావణ మాసం శుభాకాంక్షలు అండి. శ్రావణ మాసం పూజ అందరూ బాగా చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. చూశారు కదా, మా వదిన వాళ్ళ ఇంట్లో శ్రావణ మాసం వ్రతం కావాల్సిన సామాన్లన్నీ ఎలా పేర్చుకున్నారో. జాజి పువ్వులు, గరిక పూసలు, కనకాంబరాలు, చామంతులు, బంతి పువ్వులు, అన్ని రకాల పువ్వులు తెచ్చుకున్నారు. ప్లస్ పూజకి కావాల్సిన సామాన్లన్నీ ముందు రోజే నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్నారు. దానివల్ల ఏంటంటే మరుసటి రోజు మనకి పూజకు కావాల్సిన డెకరేషన్ కావాల్సిన సామాన్లన్నీ మనం తొందరగా రెడీ చేసుకోవడానికి వీలుగా ఉండేటట్టు. చూసారు కదా, మరుసటి రోజు ఉదయాన్నే ఈ విధంగా అయితే పూజ మందిరాన్ని డెకరేట్ చేసుకున్నారు. ప్రసాదాలు అన్నీ తొందర తొందరగా చేసేసుకున్నారు. చూసారు కదా, ప్రసాదంలో పులిహోర, పాయసం, పాల తాలికలు, పూర్ణాలు, గారెలు, అమ్మవారికి పెట్టాల్సిన చీర, సారె, కలసంనైతే ఈ విధంగా అలంకరించుకున్నారు. చూసారు కదా, నిత్య దీపారాధన కోసం అయితే ఎలా అలంకరించుకున్నారు. శ్రావణ మాసం కోసం అయితే కిందన లక్ష్మీదేవి ఫోటో పెట్టి మళ్ళీ స్పెషల్గా పూజ అయితే అమర్చుకున్నారు నీట్గా. Thank you for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.